EHS సైట్లో మెడికల్ రీయింబర్స్ బిల్ అనేది అప్రూవ్ అయిపోయిన తర్వాత, అంటే మనకి ముందుగా EHS సైట్లో మనం ఈ మెడికల్ రీయింబర్స్మెంట్ ప్రపోజల్స్ పెట్టిన తర్వాత EHS trust వారు అప్రూవ్ చేస్తారు. తర్వాత CSC వారు కూడా అప్రూవ్ చేస్తారు. ఈ విధంగా మనకి EHS trust వారు అప్రూవ్ చేయాలి, CSC వారు కూడా అప్రూవ్ చేయాలి. అంటే ఈ ప్రాసెస్ అనేది 50,000 అబోవ్ అనమాట. అదే 50,000 బిలో ఉంటే మనం DO ఆఫీస్కి మనం ఈ ప్రపోజల్స్ పంపిస్తాము. ఈ అప్రూవల్స్ అన్నీ అయిపోయిన తర్వాత CFMS సైట్లో బిల్లుని ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా దీనికి సంబంధించి CFMS site open చేస్తాము. తర్వాత డీడీ గారి యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్తో ఈ సైట్లోకి లాగిన్ అయిపోతాం. లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఎక్స్పెండిచర్లో BLMలోకి వెళ్ళాలి, బిల్ లైఫ్ సైకిల్ మేనేజ్మెంట్. దీంట్లోకి వచ్చిన తర్వాత క్రియేట్ బిల్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ నాన్ HR మీద క్లిక్ చేయాలి. దీంట్లో మెడికల్ రీఎంబర్స్మెంట్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇది చాలా సింపుల్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనం DDO కోడ్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ బిల్ సబ్జెక్ట్ వద్ద మనం ఏదో ఒక సబ్జెక్ట్ని ఇక్కడ మనం టైప్ చేయాలి. అంటే మెడికల్ రీఎంబర్స్మెంట్ బిల్ ఆఫ్ అని చెప్పేసి ఆ ఎంప్లాయ్ పేరు అనేది అక్కడ ఇస్తాము. ఈ విధంగా మనం బిల్ సబ్జెక్ట్ని ఏదైనా ఇవ్వచ్చు, no problem. Next sub type వద్ద ఇక్కడ మనం 17 మెడికల్ రీఎంబర్స్మెంట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు నేను చూపించేది రెగ్యులర్ ఎంప్లాయీకి సంబంధించి ఇన్ సర్వీస్లో ఉన్న వారికి సంబంధించిన ప్రాసెస్ అనమాట. నెక్స్ట్ హెడ్ ఆఫ్ అకౌంట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ రెగ్యులర్ హెడ్ ఆఫ్ అకౌంట్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మీరు శాలరీ బిల్ చేస్తారు కదా, ఆ శాలరీ బిల్కి సంబంధించి ఏ హెడ్ ఉంటుందో ఆ హెడ్ చివరిలో 17 అని ఉంటుంది, దీనిని మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్గ్ యూనిట్ వద్ద మనం DDO గారి యొక్క ఆర్గ్ యూనిట్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ సర్వీస్ మేజర్ హెడ్ వద్ద ఇక్కడ మనం ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాబట్టి 2202ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ గ్రాస్ అమౌంట్ వద్ద టోటల్గా మెడికల్ రీయింబర్స్మెంట్ ఎంత అమౌంట్కి అప్రూవ్ అయిందో ఆ అప్రూవ్ అయిన అమౌంట్ని ఇక్కడ గ్రాస్ అమౌంట్ వద్ద ఇవ్వాలి. అలా ఇవ్వగానే ఈ విధంగా వస్తుంది, gross amount is mismatching with available budget అని. నో ప్రాబ్లం, ఓకే మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఇన్వాయిస్ నెంబర్ వద్ద ఇక్కడ ఏదో ఒక నెంబర్ ఇవ్వాలి, ఇన్వాయిస్ ఆర్డర్ డేట్ ఇవ్వాలి. ఇక్కడ ఎంత అమౌంట్ అయితే అప్రూవ్ అయిందో బిల్లులో ఆ అమౌంట్ని ఇక్కడ ఇన్వాయిస్ అమౌంట్ వద్ద ఇక్కడ మనం ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ బెనిఫిషరీ డీటెయిల్స్ వద్ద ఎవరికైతే ఈ బిల్లుని చేస్తున్నామో వారి యొక్క CFMS ID ఇచ్చేసేసి మనం ట్యాబ్ ప్రెస్ చేయగానే ఆటోమేటిక్గా ఆ ఎంప్లాయ్ యొక్క name, PAN number, Aadhaar number, IFSC code, bank account number వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ గ్రాస్ అమౌంట్ వద్ద మనం ఎంత అమౌంట్ అయితే శాంక్షన్ అయిందో ఆ శాంక్షన్ అయిన అమౌంట్ని గ్రాస్ అమౌంట్ వద్ద ఇస్తాము. డిడక్షన్స్ ఏమీ ఉండవు కాబట్టి దీనిని మనం ఇవ్వవలసిన అవసరం లేదు. ఆటోమేటిక్గా గ్రాస్ అమౌంట్లో ఉన్నదే నెట్ అమౌంట్లోకి వచ్చేస్తుంది. నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ చెక్ లిస్ట్ ఉంది కదా, ఈ చెక్ లిస్ట్ అన్నిటిని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఫస్ట్ నెంబర్కి స్టార్ మార్క్ ఉంది. ఇక్కడ కంపల్సరీగా ఫస్ట్ అటాచ్మెంట్ని మనం ప్రొసీడింగ్స్ని అప్లోడ్ చేయాలి. అంటే సిఎస్సి వారి యొక్క ప్రొసీడింగ్స్ ఇక్కడ అప్లోడ్ చేయాలి. ఇలా ఫస్ట్ దాంట్లో సిఎస్సి వారి యొక్క ప్రొసీడింగ్స్ ఇచ్చేసేసి ఇంకా మిగతా అవన్నిటిని మనం ఇక్కడ ఇస్తాము. స్కాన్ బిల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ అటాచ్మెంట్ చేయాలి. ఇక్కడ ఏమేమి అటాచ్మెంట్ చేస్తామంటే హాస్పిటల్ వారు ఏవైతే ఇచ్చారో వాటన్నిటినీ కంపల్సరీగా అప్లోడ్ చేయాలి. అంటే సిఎస్సి ప్రొసీడింగ్స్, ఈహెచ్ఎస్ ప్రొసీడింగ్స్, అదేవిధంగా appendix 2, conso bills, discharge summary, emergency certificate, essentiality certificate, no claim certificate, non drawal certificates, అదేవిధంగా బిల్స్ కూడా. వీటన్నిటిని మనం కంపల్సరీగా ఇక్కడ స్కాన్ బిల్స్ వద్ద అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. వీటిని అప్లోడ్ చేసే ముందు ఏం చేయాలంటే ఇక్కడ సేవ్ మీద క్లిక్ చేయాలి. ఇలా సేవ్ మీద క్లిక్ చేస్తే బిల్ అనేది సేవ్ అవుతుంది. అలా బిల్ అనేది సేవ్ అయిన తర్వాత మాత్రమే ఇక్కడ అటాచ్మెంట్స్ మనం ఇక్కడ అప్లోడ్ చేయగలం. కాబట్టి ముందుగా మనం సేవ్ చేస్తాము. సేవ్ చేసిన తర్వాత ఇక్కడ మనం సిఎస్సి ప్రొసీడింగ్స్ అప్లోడ్ చేస్తాము. ఇంకా రిమైనింగ్ బిల్స్ అన్నింటిని కూడా ఇక్కడ అప్లోడ్ చేసేసి ఇక్కడ నోట్స్ ఉంటాయి కదా, ఇక్కడ నోట్స్ వద్ద ఏదో ఒక మ్యాటర్ని ఇక్కడ మనం టైప్ చేయాలి. అంటే వెరిఫైడ్ అని చెప్పేసి ఇలా ఏదో ఒక సబ్జెక్ట్ని ఇక్కడ మనం పోస్ట్ చేయాలి. ఇలా పోస్ట్ చేసేసి ఈ బిల్స్ అన్నిటిని అప్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ సెండ్ మీద క్లిక్ చేయాలి. ఇలా మనం సెండ్ మీద క్లిక్ చేయగానే నెక్స్ట్ ఓకే అని చెప్పి అడుగుతుంది. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఈ బిల్ అనేది సబ్మిట్ అవడం జరుగుతుంది. సబ్మిట్ అయిన తర్వాత ఇక్కడ రిఫ్రెష్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ బిల్ అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. నెక్స్ట్ మరలా ఈ బిల్లును ఓపెన్ చేసేసి మరలా సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ డీడో గారి యొక్క బయోమెట్రిక్ ఆథెంటికేషన్ అనేది అడగటం జరుగుతుంది. అప్పుడు డీడో గారి యొక్క బయోమెట్రిక్ ఆథెంటికేషన్ కంప్లీట్ అవ్వగానే ఈ బిల్ అనేది ట్రెజరీకి వెళ్ళటం జరుగుతుంది. నెక్స్ట్ ట్రెజరీలో కూడా ఈ బిల్లుని మనం అప్రూవ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా CFMS సైట్లో బిఎల్ఎంలో మెడికల్ రీయింబర్స్మెంట్ ప్రపోజల్స్ అన్నీ అప్రూవ్ అయిపోయిన తర్వాత ఆ బిల్లును ట్రెజరీకి ఈ విధంగా సబ్మిట్ అనేది చేస్తాం.